నిజమే మా ఇజం నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ పివిఎంపి న్యూస్ ఛానల్ నమస్కారం వెల్కమ్ టు టివిఎంపి న్యూస్ ఇక అప్డేట్ చూస్తే హైదరాబాద్ జల్పల్లిలో తీవ్ర ఉద్రిక్తత జల్పల్లిలో మోహన్ బాబు రౌడీయిజం మీడియా ప్రతినిధులపై రెచ్చిపోయిన మోహన్ బాబు బూతుల తిడితో దాడికి దిగిన మోహన్ బాబు టీవీ నైన్ టీవీ ఫైవ్ ప్రతినిధులపై మోహన్ బాబు దాడి చేశారు టీవీ నైన్ టీవీ ఫైవ్ ప్రతినిధులకు గాయాలయ్యాయి మనోజ్ పైన కూడా దాడి చేసిన మోహన్ బాబు బౌన్సర్లు అన్న పెంచు కొట్టడానికి వచ్చింది నా షాపుని కొట్టకరా నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొబ్బాడు అది దొబ్బినా కూడా ఆగలేదన్న అన ఆగలేదు దానివల్ల ఆగవచ్చు ప్రసాంతం రెడ్డు దెబ్బ కొట్టింది అన్న ఏంటంటే కొట్టి కొట్టొద్దు నా షాపు నేను భయం పెట్టుకున్నా అన్నాడు ఇస్తారు దానివల్ల ఇక ఆ షాప్ గురించి ఎంతో తండ్రి కొడుతున్నాను అసలు చెప్పాలి అంటే చెప్పాలనిగలేదు చేసుకున్నారు చెప్పాలని అంత ఇది

చెప్తను అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం మీకు నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి శనివారం అంతేనా ఇక్కడి ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలుసు మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యేసిన ఎవరన్నా ఏమన్నా అన్న ఒప్పుకో ప్రాణం తండ్రి కొడుకు పెద్ద ఖుష్ండ చేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న కంటే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు మన జన పాప పాపకి లక్ష రూపాయలు చేతిలో పెట్టి మంచిగా మందలిడు కానీ మన విష్ణు అన్న మన పిల్లల విషయంలో అట్లా చేయడు విష్ణు అన్న మంచిగా చూసుకుంటాడు ఇక యాభై లక్షల రూపాయలు నాకు కొద్ది మమ్మీ పంపించేసేయని మళ్ళా మళ్ళీ ఇవి బుల్టెన్ అప్డేట్స్ ఫర్ మోర్ అప్డేట్స్ కీప్ వాచింగ్ టీవీ న్యూస్